మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ రాత్రి మమ్ములను మీ యొక్క కుటుంబంలోనికి ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలని, మీరందరూ దేవుని కృపలో ఎదగాలని, మీరందరూ కూడా ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సంసిద్ధత కలిగి ఉండాలని, ప్రభు మీ జీవితాల్లో ఎదురవుతున్నటువంటి ప్రతి ప్రతికూలతను ఆయన తొలగించాలని, ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారందరూ కూడా స్వస్థత పొందుకోవాలి అని మేము నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియపరచండి, మేము మీ కొరకు భారముతో ప్రార్థన చేస్తాం. బిడ్డలారా, స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. అలాగే ఈ కార్యక్రమాలు ఏదైనా మీరు స్పాన్సర్ చేయాలి, మేము కూడా సువార్త వ్యాపకంలో మా చేయి మేము కలపాలి, మరి దేవుని కృపలో మేము వెళ్ళలేం, కానీ ఇటువంటి సేవకులు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, వారికి మేము సపోర్ట్ చేయాలని ఒకవేళ ఎవరైనా మీరు భావిస్తే కనుక మరి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి మా ఫోన్ నెంబర్స్ని మీరు సంప్రదించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. బిడ్డలారా, ప్రార్థన చేసుకుని వాక్య సందేశంలోకి వెళ్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలోనైనా నీ ప్రియ బిడ్డలతో మీరు మాట్లాడబోతున్నటువంటి వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు. నువ్వు మాట్లాడే దేవుడు నాయనా, వాక్యమై ఉన్న దేవానికి స్తోత్రాలు. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం. ఈ సమయంలో నీ బిడ్డలకు ఏ వాక్యమైతే అవసరమని మీరు తలుస్తూ ఉన్నారో నీ దాసుడిని బలహీనమరి తండ్రి బలపరిచి, బలహీనమైన నన్ను నీ ఆత్మతో నింపి నీ బిడ్డలతో మీరు మాట్లాడమని, ఆ మాటలు మాకు అందరికీ ప్రయోజనకరంగా ఉండేటకు సహాయం చేసి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో మనము అనేక వారాలుగా మరి బహుశ్రేష్టమైనటువంటి విషయాలు నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. మరి దినవృత్తాంతముల రెండవ గ్రంథములో ఉన్నటువంటి 20వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు మనం నేర్చుకుంటూ వెళ్తూ ఉన్నాం. శత్రు ముప్పేట దాడికి భయపడినటువంటి చక్రవర్తి ఆయనే యెహోషాపాతు.
యెహోషాపాతు 3 దేశాలకు సంబంధించిన రాజులు ఆయన మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఆయన ఉపవాసముతో కనిపెట్టి ప్రార్థించాడు. యూదా ప్రజలందరూ కూడా ఉపవాసం ఉన్నారు. ఎట్లరా, ఎప్పుడైతే ఉపవాసం ఉండి కనిపెట్టి ప్రార్థన చేసి తన్ను తాను తగ్గించుకున్నాడో, తను తాను దేవుని సహాయము కొరకు మరి దేవుని బిడ్డలారా ప్రార్థన చేసి తను తాను ఎంతగా దేవుని సముఖంలో నలిగిపోయాడో మనము ఆ వాక్యంలో చూడగలుగుతూ ఉంటాం. ఈ విధముగా ఉపవాస ప్రార్థన ప్రజలు అలాగే యెహోషాపాతు రాజు చేసినప్పుడు ఏం జరిగిందంటే ప్రార్థనకు సమాధానం వచ్చింది. దేవునికి స్తోత్ర. యెహజీయేలు మీదకి దేవుని యొక్క ఆత్మ వచ్చింది. దేవునికి స్తోత్రం. దినవృత్తాంతముల 2 గ్రంథం 20 అధ్యాయము దేవుని బిడ్డలారా 14వ వచనంలో చూస్తే ఏమండి, యెహోవా ఆత్మ అతని మీదకి దిగి రాగా అతడు ఎలాగో ప్రకటించెను అని చెప్పి దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఏమని? యూదావారులరా, యెరూషలేము కాపురస్తులరా, యెహోషాపాతు రాజా మీరందరూ ఆలకించుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ గొప్ప యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. హల్లెలూయా. ఈ గొప్ప యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగిస్తాడు. దేవుడే మీ పక్షముగా ఉన్నాడు. దేవుడు మీతో ఉన్నాడు. దేవుడు మీతో వస్తాడు, మీరు కాదు, దేవుడు ఆ యుద్ధాన్ని జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మీతో కూడా యెహోవా వచ్చును, మీరు వెళ్ళండి అని చెప్పి దేవుడు మాట్లాడటం జరిగింది. కాబట్టి 18వ వచనంలో దినవృత్తాంతములు 2వ గ్రంథం మరి 20 అధ్యాయము 18వ వచనంలో, అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారము చేసెను. యూదా వారందరూ కూడా కాపురస్తులు యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కారము చేశారు. దేవునికి స్తోత్రం. చేసి ఏం చేశారని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, ఆయనను స్తుతించటం ప్రారంభించారు. హల్లెలూయా. ఈరోజు మనము ధ్యానం చేయబోయేటటువంటి అంశం ఏంటి అంటే దేవుణ్ణి ఏ విధముగా స్తుతించాలి. ఈ రోజున చాలామంది చాలా సంఘాల వారు ఏమంటారు అంటే, ఏమండి స్తుతి ఆరాధన మా సంఘాల్లో మేము చేయమండి, మేము చప్పట్లు కొట్టమండి, మేము హల్లెలూయా చెప్పమండి, మేమండి వాయిద్యాలు వాయించమండి, మేము చేతులెత్తి ఆరాధన చెయ్యమండి, కొన్ని సంఘాల వారు మాత్రమే చేస్తారండి. పైగా వారు చెప్పేది ఏంటంటే మరి పెంటకోస్టల్ చర్చెస్ వారు మాత్రమే ఆరాధన చేస్తారండి, చేతులెత్తుతారండి, గంభీరంగా పాడతారండి, కాబట్టి మేము పాడమండి. అలా పాడుతున్నప్పుడే పరిశుద్ధాత్ముడు వస్తాడా, పాడకపోతే రాడా, డ్రమ్ములు కొడుతూ ఉంటేనే ఉద్యమమా అని రకరకాలుగా మనుషులు మాట్లాడటం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నేనేమంటాను అంటే దేవుని వాక్యాన్ని మాత్రమే మనము పాటించాలి. పెంటెకోస్తు సంఘాల వారు ఉద్యమముగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మిగతా వారు ఏమండి ఆరాధించటం లేదు అని వాళ్ళు అంటున్నారు. కానీ దేవుని బిడ్డలారా, అసలు వాక్యం ఏం చెబుతుంది? నేనంటాను హల్లెలూయా అనేది కేవలం పెంతెకోస్తుల వారికి మాత్రమే దేవుడు ఇవ్వలేదు. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నేను చూడగలిగాను, చాలామంది చాలా సంఘాల వారు హల్లెలూయా అనేటటువంటి పదాన్ని ఉచ్చరించడానికి ఇష్టపడేవారు కాదు. ఆ సంఘాల వారే నేడు హల్లెలూయా అని చెప్పగలుగుతూ ఉన్నారు. హల్లెలూయా అనేటువంటి పదము ఏదో ఒక సంస్థకి సంబంధించింది కాదు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుణ్ణి స్తుతించడానికి ఆ పదము చక్కగా వ్రాయబడింది. మీరందరూ దేవుణ్ణి స్తుతించాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో దాని భావం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, నేనేమంటాను అంటే కొంతమంది ఆరాధించి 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 కొంతమంది పాస్టర్లకి ఆరాధన రాక, ప్రభుని స్తుతించడం చేతకాక అవండి దాన్ని మరుగున పడేసి ఆరాధన చేయాలా, మన సంఘాలు ఆరాధన చేయము అని చెప్పి ఇలా రానటువంటి వారు కొంతమంది ప్రభుని ఆరాధించటం మానేసి ఆ సంఘాలను దేవుని బిడ్డలారా బలహీనపరుస్తూ ఉన్నారు. ఒకప్పుడు బాగా ఆరాధించిన సంఘాలు ఇప్పుడు ఏమైపోతున్నాయి చెప్పండి? బలహీనపరచబడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ సేవకుడికి చేతకాక, ప్రార్థన చేయటం రాక, ఆరాధించటం రాక, పాట పాడటం రాక సంఘాలను భ్రష్టు పట్టిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. బైబిల్ చెబుతున్నటువంటి మాట మీరు చూడాలి దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం 92వ కీర్తన దేవుని బిడ్డలారా మొదటి చరణంలో ఏముందంటే యెహోవాను స్తుతించుట మంచిది అని రాయబడింది. హల్లెలూయా. ఈ లోకంలో మంచిది ఏదైనా ఉంది అంటే చెప్పాలి, అది దేవునిని స్తుతించటం మాత్రమే. హల్లెలూయా. దేవునిని స్తుతించటం మాత్రమే మంచిదే, ఇంకేది మంచిది కాదు. ఆయన ఘనపరచటం మంచిది, ఆయన నామాన్ని హెచ్చించటం మంచిది, ఆయన నామాన్ని ఉన్నతంగా ఆరాధించటం మంచిది. హల్లెలూయా. ఇంకా భక్తుడు ఒక లోతైన మాట చెప్తాడు. కీర్తనల గ్రంథం 113వ సంకీర్తన 3వ చరణంలో ఏముందంటే, సూర్యోదయము మొదలుకుని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. Praise Lord. దేవుణ్ణి స్తుతించటం ఏమండి, దేవుణ్ణి ఘనపరచటం ఒక గొప్ప భాగ్యం.
ఏమండి, దేవుణ్ణి ఎలా స్తుతించాలి, ఏ విధముగా దేవుణ్ణి స్తుతించాలి, ఏ విధంగా దేవుణ్ణి ఘనపరచాలి అని మనము ఆలోచన చేస్తూ ఉంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాము. 63వ సంకీర్తన 3వ చరణంలో రాయబడింది, నా పెదవులు నిన్ను స్తుతించును. ఏం చేయాలండి? పెదవులతో దేవుణ్ణి స్తుతించాలి. కొంతమంది ఏమండి మందిరానికి వస్తారు, అమ్మ ఆరాధన చేద్దామంటే ఏమీ పట్టించుకోరు, ఇట్లా మౌనంగా ఉంటారు, మౌనముగా ఉంటారు, చేతులు కట్టుకుంటారు. అందరూ ఏమో చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఆరాధన చేస్తుంటే చక్కగా చెప్పండి ఇటు ఇటు చక్కగా దావీదు వల్లే చక్కగా నాట్యం చేస్తూ చెప్పండి దేవుని బిడ్డలారా, ఓ రెండు కాళ్ళు చక్కగా ఇలాగ ఇట్లా ఇట్లా ఊపుతూ దేవుని నామాన్ని ఆరాధిస్తూ ఉంటే, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంటే ఇలా అలాగే కొట్రల్లాగా ఏమండి ఇదా మా పెద్దలు ఏమండి దేవుని బిడ్డలారా, దైవజనులు మాకు నేర్పినటువంటి మాటను చెప్పన, దేవుని మందిరానికి వచ్చిన మనమందరం కూడా చెప్పండి చక్కగా స్తుతిస్తూ దేవుని నామాన్ని ఆరాధిస్తూ గంతులు వేస్తూ ఆయన నామాన్ని మహిమపరచాలి. హల్లెలూయా. ఏమండి ఒక పెద్ద దైవజనుడు చెప్పినటువంటి మాటను చెప్పిన, మనము చక్కగా గంతులు వేస్తూ స్ప్రింగ్ లాగా దేవుని మందిరంలో ఆయన ఆరాధించాలి. ఆరాధించడం చేత కావటం లేదు చాలామందికి, ప్రభుని స్తుతించటం చేత కావటం లేదు. పెదవులతో ఏమండి ఓ మందిరానికి వచ్చిన తర్వాత అలా మౌనముగా ఉండడానికి వీల్లే. ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? ఏమండి, సియోనులో నిర్విచారముగా ఉన్న వారికి శ్రమ, షోమ్రోను పర్వతముల మీద నిశ్చింతగా నివసించు వారికి శ్రమ. సియోనులో మౌనముగా ఉండకూడదు. మందిరానికి వచ్చి అలాగ మనం మౌనంగా ఉంటే ఉపయోగం ఏముందే? నీ పెదవులతో దేవుని నామమును మహిమపరచాలి. హల్లెలూయా. ఇంకా పెదవులతో మాత్రమే కాదు, బైబిల్ చెబుతుంది 63వ కీర్తన సంకీర్తనలో 6వ చరణంలో, నా జీవిత కాలమంతయు నేను ఎలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. హల్లెలూయా. నీ నామమును బట్టి ఏం చేయాలి? నా చేతులు ఎత్తుతాను. నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలె నీ యొక్క దృష్టికి అంగీకారంలోగునుగాక. నేను చేతులెత్తి ఆరాధించాలి, చేతులెత్తి ప్రభుని స్తుతించాలి, చేతులెత్తి ఆయన నామాన్ని ఉన్నతంగా ఘనపరచాలి. హల్లెలూయా. ఏమండి, కేవలం అండి ఈ హల్లెలూయా చెప్పేవారు మాత్రమే చేతులు ఎత్తుతారండి, ఈ పెంతెకోస్తోళ్ళు మాత్రమే చేతులు ఎత్తుతారండి. ఏమండి, కాదు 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 కాదు, చేతులెత్తి ఆయన నామాన్ని స్తుతించాలి. మనం ఏమైపోతుంది చెప్పండి? చేతులు ఎత్తడం అంటే సరెండర్ అవుతున్నాం, దేవా, ఇదిగో నా జీవితాన్ని నీకేం చేస్తున్నాను, సరెండర్ చేస్తున్నాను. మేము నీకు లోబడిపోతూ ఉన్నాం, మేము నిరాధారులుగా ఉన్నాం, మా చేతుల్లో ఏమీ లేదయ్యా, రిక్తులుగా ఉన్నామయ్యా, చేతులెత్తి నిన్ను స్తుతిస్తున్నామయ్యా, నిన్ను ఘనపరుస్తున్నామయ్యా, మా సహాయం నీవే అని ఆయన నామాన్ని ఘనపరచడానికి ఒక ప్రతీక. ఏమండి నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను చేతులెత్తి ఆయన నామాన్ని ఘనపరుస్తాను. దేవునికి స్తోత్ర. ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయం ఏంటి చెప్పన, యెహోషాపాతు రాజు ఆయన సన్నిధిని సాగిలపడ్డాడంట, సాగిల పడిపోయాడు దేవుని సముఖంలో. నా ప్రియ దేవుని బిడ్డలారా, చెప్పండి చెప్పండి, సాగిలపడాలి. సాగిలపడి ఆయనను స్తుతించాలని చెప్పి దేవుని సేవకుడిగా నేను మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. చేతులెత్తి ఆయన నామాన్ని ఘనపరచాలి. హల్లెలూయా స్తోత్ర గీతాలతో ఆయన నామాన్ని ఆరాధించాలి. చప్పట్లు కొడుతూ సర్వజనులారా చప్పట్లు కొట్టండి అని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. జయ జయ ధ్వనులతో ఆయన సన్నిధికి రండి. చప్పట్లు కొట్టడం రాదు కొంతమందికి, పాడటం రాదు కొంతమందికి, స్తుతించడం రాదు కొంతమందికి. ఏమండి, స్తుతించటం నేర్చుకోవాలి. చెబుతాను మీకు నేను, స్తుతి ఎటువంటి గొప్పదో. కాబట్టి దేవుణ్ణి ఏ విధంగా మనం స్తుతించాలి? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, నిర్గమకాండం 15వ అధ్యాయము 11వ వచనములో మనం చూస్తే, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడు ఎవడో. హల్లెలూయా. మన దేవుడు గొప్పవాడండి, ఆశ్చర్యకరుడండి, ఉన్నతుడండి. ఆయనకి సాటి ఎవరూ లేరు. వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నీవు ఎవరో చెప్పను, మహనీయుడవు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు మహనీయుడు. స్తుతి కీర్తనలను బట్టి ఆయన పూజ్యుడు, ఆరాధనకు యోగ్యుడు, పూజార్హుడు, అద్భుతములు చేయవాడు. ఆయన లాంటి గొప్పవాడు లేడు. కాబట్టి ఆయన ఏం చేయాలి? మనము స్తుతించాలి. పూజకు అర్హుడు ఆయన, ఆరాధనకు యోగ్యుడు ఆయన. ఏమండి, అటువంటి దేవుణ్ణి మనము స్తుతించకుండా ఎలా కట్టుకునే చేతుల్లో ఆరాధన లేదు, పలానా సంఘాలు ఆరాధన చేస్తాయి, ఏమండి ఆరాధన చేయకూడదు, ఆరాధన డ్రమ్ము కొడితేనే, ఉద్యోగంగా ఉంటేనే ఏమండి ఆరాధన, పరిశుద్ధాత్మ దిగి వస్తాడా? ఇటువంటి ఏమంటారంటే వాక్య జ్ఞానం లేకుండా కొంతమంది మాట్లాడటం.
ఎందుకంటే వీళ్ళకి రాదు కొంతమందికి, వాక్యం తెలియదు కొంతమందికి. దేవుని వాక్యాన్ని చదివితే కదా దేవుని వాక్యంలో ఏముందో, దేవుడు ఏమి చేయమని చెప్పాడో, ఏమండి ఏ విధంగా దేవుని నామాన్ని స్తుతించమని చెప్పి దేవుని యొక్క వాక్యం చెబుతుందో. ఏమండి దేవుని ఎలా స్తుతించాలి అంటే పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట చూపిస్తాను. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 10వ వచనం. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశమును బట్టి ఆయనను స్తుతించవలెను. హల్లెలూయా. ఆదివారం మందిరానికి వచ్చాం. ఈ వారమంతా దేవుడు మంచి ఆహారం నీకు ఇచ్చాడు. ఈ వారమంతా ప్రభు నిన్ను కాపాడాడు. ఏమండి ఈ వారమంతా నీకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. ఏం చేయాలి? ప్రభువా ప్రతిరోజు దేవుని స్తుతిస్తాం. ప్రత్యేకంగా సమాజంగా కూడుకుంటాం కాబట్టి ఆయన మందిరానికి మనం వచ్చాం కాబట్టి ఏం చేయాలి? చేతులెత్తి ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలు, ఈ వారమంతా నన్ను కాపాడినందుకు నీకు వందనాలు ప్రభువా, మీరిచ్చిన ఆరోగ్యము, మీరిచ్చిన ఆహారం, మీరిచ్చిన వస్త్రాలు, ఇలా ఏం చేయాలి చెప్పండి? ఆయన ఇచ్చాడు కనుక ఆయనను చేతులెత్తి ఆయన ఘనపరచాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయము 6వ వచనంలో ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములను వంచుకుని యెహోవాకు నమస్కారము చేసిరి. ఏమండి, మహాదేవుడైన గొప్ప దేవుడైన వేల్పులలో ఆయనకు సముడు ఎవరి లోకంలో లేరు. అటువంటి దేవుడు మన దేవుడండి. మొత్తం నేలకు వంచి ముఖం నమస్కారం చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఆదివారం దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నటువంటి మనం లేఖనం చెబుతున్న మాట 84వ కీర్తన ఏమండి 4వ చరణంలో, నా మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ఏమండి, నీ మందిరమందు నివసించు వారు ధన్యులు. మందిరానికి వెళ్తున్నాం కదా, మనం ధన్యులు. వారు ఏం చేయాలంటే అండి, నిత్యము నిన్ను స్తుతించాలి. Praise the lord. నిత్యము ఆయనను ఘనపరచాలి. ఘనపరుస్తున్నారా? ఏమండి, సజీవులుగా ఉన్నాం కదా, ఆరోగ్యంగా ఉన్నాం కదా, మందిరానికి వచ్చాం కదా, ఆయన్ని చేతులెత్తి ఆరాధిస్తున్నావా? ఆరాధన అనగా మౌనంగా ఉండేటటువంటి కార్యం అంటారా? దేవుని సన్నిధిని కిందకి దింపేటటువంటి కార్యం. హల్లెలూయా. స్తుతి ధూపం, స్తుతి నైవేద్యం ఆయన సన్నిధికి వెళ్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని కృప మన మీదకి దిగి వస్తుంది. హల్లెలూయా.
నువ్వు సజీవుడివే, నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. మౌనంగా ఉంటే కుదరదు. ఏమండి, కీర్తనకాడు అంటాడు కదా, 30వ కీర్తన 9వ చరణంలో, మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా. మన్ను, మట్టి, ఏమండి దేవుని ఏమన్నా స్తుతించగలదా? మట్టి స్తుతించగలదా? ఆయన సత్యాన్ని వివరించగలదా? ఇంకా మనం చూస్తే 88వ కీర్తన 10వ చరణంలో దేవుని బిడ్డలారా వాక్యం చెబుతుంది, మృతులకు నీవు అద్భుతములు చూపెదవా, ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా. మృతులకు ఆయన అద్భుతాలు ఏమైనా చూపిస్తాడా? చనిపోయినటువంటి వారు దేవుని బిడ్డలారా ఆయన ఏమో లేచి ఆయనను స్తుతిస్తారా? ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డ 115వ కీర్తన 115వ కీర్తన 17వ చరణంలో రాయబడినటువంటి మాటలు ఏంటంటే, మృతులు మౌన స్థితిలోనికి దిగిపోవు వారును యెహోవాను స్తుతింపరు. మృతులంట ఎవరు స్తుతింపరు చెప్పండి? ఎవరికి ఆరాధన అనేటటువంటిది ఇష్టముండదు? చేతులెత్తి ఆయన నామాన్ని ఘనపరచటం అనేది ఎవరికి ఇష్టముండదు? మృతులు, ఆత్మీయంగా చచ్చినటువంటి వారు కొంతమంది ఉంటారు, వాళ్ళకి వాక్యం తెలియదు, వాక్యం రాదు కొంతమందికి. ఏమండి, అటువంటి వారు మృతులు మౌన స్థితిలోకి దిగిపోవారు, ఆయనను స్తుతింపరు, స్తుతింపరు. ఈ రోజున మన సంఘం, లేకపోతే ఈ రోజున క్రైస్తవ సంఘం ఎలా ఉండాలి? బ్రతికిన సంఘముగా ఉండాలి. హల్లెలూయా. ప్రభుని స్తుతించేటటువంటి సంఘముగా మారిపోవాలి. మీ సేవకుడు ఆరాధన చేస్తున్నప్పుడు వీరు ప్రభుని స్తుతిస్తూ ఉత్సాహముగా ఆయన చేసిన కార్యములను బట్టి ఆయన మహిమపరిచేవారు ఉండాలి. గల కారణం ఏంటి చెప్పండి? నువ్వు చనిపోలేదో, చనిపోయిన వారు దేవుని స్తుతించరు. మృతులు ఆయన్ని స్తుతింపలేరు, మన్ను ఆయనను స్తుతింపలేదో, మరి ఎవరు స్తుతిస్తారట? పరిశుద్ధ గ్రంథంలో వాక్యం చెబుతున్నటువంటి మాట యెషయా గ్రంథం 38వ అధ్యాయము 18-19 వచనాల్లో చూస్తే, పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు, సమాధులోకి దిగిపోవారు నీ సత్యాన్ని ఆశ్రయించరు. ఇప్పుడు 19వ వచనం చదివితే, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతిస్తున్నా. ఏమండి, ఎవరు స్తుతింపలేరు చెప్పండి? చెప్పండి. సమాధులోనికి దిగిపోవారు, చనిపోయిన వారు దేవుని స్తుతించలేరు. ఈ రోజున సంగమా, నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. నువ్వు మృతతుల్యమైపోయిన వ్యక్తిగా ఉన్నావా? చచ్చినటువంటి స్థితిలోకి నువ్వు లేవు కదా. ఆయన చేసిన ఉపకారములను బట్టి యెహోవాను మనము స్తుతించాలి. హల్లెలూయా. ఆయన చేసిన మేలను బట్టి ఆయనను ఘనపరచాలి.
ఏమండి, 135వ సంకీర్తన 2 చరణంలో ఒక మాట, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలిచి ఉండు వారులారా యెహోవాను స్తుతించుడే. ఆయన మందిరానికి ఎందుకు వెళ్తున్నా? స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆయన నామాన్ని హెచ్చించడానికి, గొప్ప దేవుడి నామాన్ని ఘనపరచడానికి. ఆయన ఎంత గొప్పవాడో, ఆయన నామం ఎంత గొప్పదో మనము దేవుని బిడ్డలారా తెలుసుకుని ఆయన నామాన్ని పొగడడానికి తెలుసుకోవాలి వాక్యం. ఫలానా సంఘం వారు చేస్తారు స్తుతి ఆరాధన, మేము చేయము. ఏమండి అంటే దేవుని బిడ్డలారా, స్తుతి ఆరాధన అందరూ చేయాలి. బైబిల్ చెబుతున్న మాట, ప్రతి విషయమందును మనం దేవునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి, ప్రతి ఉపకారమును బట్టి ఏమండి ఆయనను స్తుతించాలి. ఇంకా భక్తుడు ఒక మాట అంటాడు, ముగింపులోకి వస్తున్నాను. 146వ కీర్తన 2వ చరణంలో భక్తుడు అంటాడు, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. హల్లెలూయా. అంటే స్తుతి అంటే స్తుతి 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 అది కాదు. కొంతమంది అనుకుంటారు స్తోత్రం స్తోత్రం స్తుతి అంటే స్తోత్రం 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 అదా. ఏమండి స్తుతి అంటే అదా? కొంతమంది తెలియదు పాపం. స్తుతి అంటే స్తుతి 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 స్తుతి. ఒక ఆవిడికి చదువుకోలేదంటండి, ఆవిడికేమో స్తుతి అని రాదంటండి. ఏమండి ఆవిడ ఎలాగ దేవుణ్ణి ఆరాధించాలో తెలియక, ఏమండి స్తుతి అనేటటువంటి మాట ఆమెకు చేతకాక, ఏమండి ఉత్తిది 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 అంటుంది అంటండి. కొంతమంటారు స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. ఏమండి పాపం రాదు వాళ్ళకి స్తుతి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడిగా నేను వెలకొలగా ఈ మాటలు చెప్పటం లేదు, వ్యంగ్యంగా మాట్లాడటం లేదు. దయచేసి గమనించాలి. దేవుని నామాన్ని ఉన్నతంగా మనం ఆరాధించాలి. ఆయన స్తుతి నొందదగిన దేవుడు, వేల్పులలో ఆయనకు సముడు లేడు. ఆయనను ఘనపరచుట ఎంతైనా మంచిది. హల్లెలూయా. నా జీవిత కాలమంతా నేను యెహోవాకు చెప్పండి స్తుతులు చెల్లిస్తాను. అంటే ఆయన గొప్పతనాన్ని పొగడాలి. స్తుతి అంటే ఆయన ఎటువంటి దేవుడో, ఆయన కార్యాలు ఎటువంటివో, ఆయన కార్యాలను, ఆయన గొప్పతనాన్ని, ఆయన చేతి పనిని ఆరాధించటమే, ఘనపరచటమే దేవునిని స్తుతించుట. స్తుతి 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 అంటే కాదు. ఆరాధన చేయమన్నప్పుడు ఏం చేయాలి? పాస్టర్ గారు అమ్మా దేవుని స్తుతించమంటే స్తుతి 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 కాదు. ఆయన ఎంత గొప్పవాడో, నేను ఎలా కాపాడగలిగాడో, నేను ఎలాగ సంరక్షించగలిగాడో, నీ కుటుంబంలో చేసిన కార్యాలు ఎటువంటివి, ఇవన్నీ కూడా నువ్వేం చేయాలి? జ్ఞప్తికి తెచ్చుకుని ఆయన నామాన్ని ఘనపరచాలి. ముగింపులోకి వచ్చేసాను బిడ్డలారా. ఇప్పుడు ఒకవేళ మనం స్తుతి ఆరాధన ఇక్కడ నేర్చుకోలేదు అనుకోండి, అమ్మే మా పాస్టర్ గారు అండి స్తుతి ఆరాధన చేయడండి, మరి ఆయనకు వచ్చారు అది పక్కనట్టండి, ఆయన చేయలేదు, ఆయనకు రాదనుకోండి. ఏమంటే దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తాను మీకు నేను. ఇప్పుడు ఈ స్తుతి ఆరాధన ఇక్కడ రాలేదనుకోండి, చేయలేదనుకోండి, పరలోకం వెళ్ళిన తర్వాత ఉండేది ఏంటి చెప్పండి? స్తుతి ఆరాధనే అక్కడ ఉండేది. ఇక్కడ నేర్చుకున్నావు అనుకో, ఈజీగా దేవుని స్తుతించే అవకాశం ఉంటుంది. చేతులు గట్టుకుని మా పాస్టర్ గారు మాకు నేర్పలేదండి, మా పాస్టర్ గారు రాదండి. నేర్చుకో, సత్యాన్ని తెలుసుకో, దేవుని వాక్యం ఏంటో తెలుసుకో, సత్యానికి చెవిని దేవుని వాక్యంలో చూస్తున్నాం. చనిపోయిన తర్వాత చేసేది ఏంటి చెప్పనా? ప్రభు మధ్యాకాశానికి వస్తాడు ఆయన. ఏమంటే ఆయన సంఘాన్ని తీసుకెళ్ళిపోతాడు ఆయన. దేవుని మనందరం కూడా ప్రభువుని స్తుతించడానికి సంసిద్ధులుగా ఉండాలి అక్కడ. హల్లెలూయా. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7వ వచనంలో, ఆయనను స్తుతించుడి, గొర్రె పిల్ల వివాహ మహోత్సవం వచ్చి ఉన్నది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకుని ఉన్నది, ఆయనను స్తుతించుడి. సరే, పరలోకంలో స్తుతి ఆరాధన ఉంటుంది. స్తుతి ఆరాధన ఇక్కడే కాదు, ఇక్కడే కాదు, పెంటకోస్తు సంఘాలు మాత్రమే స్తుతి ఆరాధన కాదు, ప్రతి సంఘము దేవునిని స్తుతించాలి, ఉజ్జీవముగా దేవుని ఆరాధించాలి. నేర్చుకోవాలి మీరు. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, వీక్షిస్తున్న ప్రజలారా, స్తుతి ఆరాధన, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. స్తుతి చెల్లించాలి మనం. అది మనకు ఒక శోభస్కరముగా, ఒక అలంకరణగా మారిపోవాలి. గొంతెత్తాలి, పాడాలి, ఘనపరచాలి. దావీదు వలె చక్కగా నాట్యము చేస్తూ ఆయన నామాన్ని స్తుతించాలి. ఆయన చేసిన ఉపకారములను బట్టి, ఆయన చేసిన మేలను బట్టి, ఈ ప్రకృతిని బట్టి, లేకపోతే దేవుని బిడ్డలారా ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, ఆయన చేసిన కార్యములను బట్టి, ఆయన ఎటువంటి పరిశుద్ధుడో, ఆయన ఎటువంటి గొప్ప కార్యములు చేయగలిగినటువంటి దేవుడో, ఆయన మహత్యం ఎటువంటిదో, ఆయన ఎటువంటి పూజ్యుడో, ఈ విధంగా ఆయన ఏం చేయాలి చెప్పండి? మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, కాబట్టి మరి బైబిల్లో మనం చూస్తూ ఉంటాం కదండి, ఏ విధముగా స్తుతించాలో మనం నేర్చుకున్నాం ఇప్పుడు. ఏమండి, ఏ విధంగా స్తుతించాలి చెప్పండి దేవుని బిడ్డలారంటే, చేతులెత్తి స్తుతించాలి, సాగిలు పడాలి, భయభక్తులతో స్తుతించాలి, పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో దేవుణ్ణి స్తుతించాలి. ఏమండి, తర్వాత దేవుడు మనకిచ్చిన ప్రతి ఈవుని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. ఇంకా పెదవులతో దేవుణ్ణి స్తుతించాలి, చేతులెత్తి దేవుణ్ణి స్తుతించాలి. ఏమండి, మనం చూస్తే ఈ లోకంలో ఆయన మందిరానికి వచ్చిన మనం అందరం కూడా ఆయనను స్తుతించాలి. దేవునికి స్తోత్రం. ఇంకేం చెప్పండి, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతినందదగినది. జీవితకాలం ఆయన స్తుతించాలి. చెప్పండి, చివరిగా పరలోకంలో మనం చేసేది ఏం చెప్పిన? స్తుతి ఆరాధన.
కాబట్టి ఈ విధముగా దేవుణ్ణి స్తుతించాలి. ఇక నేర్చుకోండి సంఘంలో. ఆయన నామాన్ని ఘనపరచండి, ఆయన నామాన్ని హెచ్చించండి. తద్వారా మీరు మీ కుటుంబాలు దీవించబడతాయి. ఏమండి, ఎప్పుడైతే స్తుతి చెల్లిస్తామో స్తుతిలో గొప్ప శక్తి ఉంది, స్తుతిలో గొప్ప అభిషేకం ఉంది. స్తుతి చేస్తే గనక ఆయన చేసే కార్యాలు ఎలా ఉండబోతున్నాయి వచ్చేవారు మనం దేవుని బిడ్డలారా ఆ యొక్క వర్తమానంలో ధ్యానం చేయబోతూ ఉన్నాం. తలలు వంచండి, ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రములు. ఈ సమయంలోనైనా దేవుణ్ణి ఎలా స్తుతించాలి అనే అంశం మీద మీరు మాకు వాక్యాన్ని అనుగ్రహించారు ప్రభువా, నీకు వందనాలు. నాయనా, నీ వాక్యం చెబుతుంది కదా, చేతులెత్తి నిన్ను స్తుతించాలని, పెదవులతో నిన్ను ఘనపరచాలని. ప్రభువా, ఇంకా మేము చూస్తేనైనా మరి తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి, పూర్ణ హృదయముతో నిన్ను ఆరాధించాలి అని చెప్పినైనా, అయ్యా మీరు చేసిన కార్యములను బట్టి నిన్ను స్తుతించాలి అని చెప్పినైనా, ప్రభువా నీ మందిరములో అయా మరి తండ్రి నివసించు వారందరూ నిన్ను స్తుతించాలని చెప్పినైనా, మా జీవిత కాలము కూడా ప్రభువా నిన్ను మేము తండ్రి ఘనపరచాలని ప్రభువా, అయ్యా నీకు వందనాలు తండ్రి, సాగిలపడి మీ నామాన్ని ఆరాధించాలని ప్రభువా, ఇలాగ ఎన్నో విషయాలు మీరు మాకు నేర్పించారు. ఆ విధంగా మిమ్మల్ని స్తుతించే కృప దయచేయండి. ఎవరైతే నిన్ను స్తుతించలేకపోతున్నారో, ఆరాధించలేకపోతున్నారో, స్తుతి ఆరాధికులుగా వారిని మీరు మార్చుదురుగాక. సహాయం చేయమని, స్తుతిలో ఉన్నటువంటి గొప్ప అభిషేకం, గొప్ప శక్తినైనా బిడ్డలు తెలుసుకోవడానికి సహాయం చేయమని. అలాగేనైనా మరి తండ్రి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే స్పాన్సర్ చేశారో ఆ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించండి. మీ ఆశీర్వాదాలు మెండుగా బిడ్డల మీద మీరు కుమ్మరించమని, అయా మరి తండ్రి దైవికమైన దీవెనల కుటుంబానికి సమృద్ధిగా దయచేయమని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు తండ్రిని దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వచనాలు ప్రార్థనలు పెట్టిన ప్రతి అంశమునకు స్తుతించి ఘనపరిచి నామాన్ని హెచ్చించిన మీ అందరికీ ప్రభువు కృప తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్.